మిమ్మల్ని ఎక్కువగా ప్రేమించే వాళ్ళు ప్రతిదీ మీతో పంచుకుంటారు. కష్టాల్లో మీకు ధైర్యం చెప్తారు. మీ మాటలకు విలువ ఇస్తారు. అలాగే మీ మంచిని కోరుకుంటారు. మీ జీవితం నుండి వారు ఎప్పటికీ వెళ్ళిపోవాలి అని అనుకోరు. మీరంటే నిజంగా ఇష్టం ఉన్నవారు మీరు ఎన్ని తప్పులు చేసినా వాటిని క్షమిస్తారు, సరిదిద్దుతారు. మిమ్మల్ని ఎప్పటికీ వదులుకోరు. ఒక్క మంచినైనా మీరు చేసే దాంట్లో వెతుక్కుంటారు. మనమంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఒక దెబ్బ కొట్టి మరీ మనల్ని నువ్వు చేసింది తప్పు అని నిలదీస్తారు. ఇదే గుర్తుంచుకోవాలి. కొట్టినంత మాత్రాన నీ మీద ఇష్టం లేదని కాదు. మీరంటే ఎంతో ఇష్టం ఉంటేనే కదా మీరు తప్పుదారిలో వెళ్తూ ఉంటే చూడలేక సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. ముందు దాన్ని అర్థం చేసుకోండి. కోప్పడటం, అలాగే వాళ్ళ మీద అలగటం, ఈ రెండు ఉన్నవాళ్ళు మీ జీవితంలో ఉంటే తప్పకుండా వారిని ఎప్పటికీ వదులుకోవద్దు. ఎందుకంటే వాళ్ళకి నటించటం రాదు కాబట్టి, వాళ్ళది స్వచ్ఛమైన మనసు కాబట్టి. ఏ భావమైతే మనసులో ఉంటే దాన్నే బయటికి పెట్టేస్తారు, వెళ్ళబుచ్చుకుంటూ ఉంటారు. అలా స్వచ్ఛంగా ఉండేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి వాళ్ళని వదులుకోవద్దు. విలువ తెలుసుకోలేని వాడు దాన్ని ఎప్పటికీ సాధించలేడు. సాధించినా సంపాదించినా దాన్ని నిలబెట్టుకోలేడు. కష్టపడి సాధించుకున్నవాడు వృధా చేయలేడు. ఒకవేళ వృధా చేసినా కూడా దాన్ని తిరిగి సంపాదించుకోగలడు. అది స్నేహమైనా, లేదు అంటే ప్రేమైనా, ఇక డబ్బైనా సరే అంతే. ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి అటు ఇటు కాని చదువులు చదివి కుటుంబ బాధ్యతల కోసం జీవితాన్ని పణంగా పెట్టి నచ్చని ఒక ఉద్యోగం చేస్తూ కష్టపడి జీవితంలో ఏమీ సాధించలేకపోయామే అని బాధపడుతూ, అలాగే ఆ బాధను గుండెల్లోనే దాచుకుని ఎంతగానో పైకి నవ్వుతూ కనిపించేవారే నిజమైన కథానాయకులు. కాబట్టి మనం కష్టాల్లో ఉన్నప్పుడు మన కంటపడకుండా దాక్కుని దాక్కుని తిరిగేవారు ఎప్పటికీ మన నిజమైన స్నేహితులు అనిపించుకోరు. మనకి అదృష్టం వరించినప్పుడు మన కంటపడాలని తాపత్రయపడేవారు ఎప్పటికైనా సరే మన అవసరం ఉండొచ్చని మనల్ని ఒక కంట కనిపెడుతూ ఉండేవారు ఉంటారు. నిజమైన స్నేహితులు మాత్రం మన కంట కన్నీరు రాకూడదు, మనం సంతోషంగా ఉండాలని మాత్రమే కోరుకుంటారు. అలాంటి వారిని వదులుకోవద్దు. జీవితంలో కష్టాలనేవి కన్నీళ్ళనేవి కాదు, నిజాలను కూడా బయటకు రప్పిస్తుంది, దాపరికాల ముసుగులో తొలగిస్తుంది, అలాగే వాస్తవాలను వెలుగు చూసేలా చేస్తుంది.
కష్టం కూడా ఒక మంచి స్నేహితుడే. నీలో ధైర్యాన్ని, నీ యొక్క సామర్థ్యాన్ని నీకు తెలియచేస్తుంది. నీ యొక్క భవిష్యత్తుకు గమ్యాన్ని వెతికేలా కష్టం నీకు గుర్తు చేస్తుంది. చెట్టు నిండా పళ్ళున్నా మాగిన పండు దగ్గర చిలక వాలుతుంది. కుళ్ళిన పండు వైపు పురుగు పాకుతుంది. అలాగే మంచి చెడుల సమూహం నీ చుట్టూ ఉంది. ఎటువైపుకు అడుగులు వేయాలన్నది నీ యొక్క స్వభావంపైనే ఆధారపడి ఉంటుంది. గుర్తుంచుకొని నడుచుకో. బరువు లేని నీ కన్నీళ్లకు బలమైన కారణం ఉంటుందని నమ్మినవాడే నీ స్నేహితుడు. ఆ కారణం నువ్వు చెప్పకుండానే నీ కన్నీళ్లను తుడిచి ఆ చోట చిరునవ్వుని పూయించేవాడే నిజమైన ఆత్మీయుడు. 10 మందిలో ఉన్నప్పుడు పట్టింపులు మర్చిపో, నలుగురిలో ఉన్నప్పుడు నవ్వటం నేర్చుకో. అలాగే ఆనందాన్ని అయిన వాళ్ళందరినీ పంచుకో. కష్టాల్లో ఉన్నప్పుడు కన్నీళ్లను ఓర్చుకో. నువ్వు చేసేది తప్పని తెలిస్తే అలవాటు మార్చుకో. గతం చేసిన గాయాలను మర్చిపో, ముందున్న గమ్యాన్ని చేరుకో. మనిషి జీవితం అంటేనే ఒక యుద్ధం అని తెలుసుకో. ప్రతి వ్యక్తి కూడా సంపదను పెట్టి కూడబెట్టాలి. ఎందుకంటే ఇబ్బందులు ఎప్పుడైనా రావచ్చు కాబట్టి. పరిస్థితులు మన చేతుల్లో ఉండేవి కాదు కాబట్టి. కష్టకాలంలో ఎవరూ మీతో ఉండరు. డబ్బు మాత్రమే మిమ్మల్ని ఓదార్పునిస్తుంది. ఎవరో ఏదో అన్నారని నువ్వు అనుకున్నది ఏదీ జరగట్లేదని ఏడుస్తూ కూర్చుంటే ఎలా చెప్పండి? ఈరోజు ఉండే చీకటిని చూసి కృంగిపోకు. రేపటి వెలుగు కోసం పరుగును మొదలుపెట్టు. గెలవటానికి పరిగెత్తు. గెలిచి నువ్వేంటో చూపించు. నిన్ను చులకనగా చూసిన కళ్ళే రేపటి రోజు నీ గెలుపును చూసి కళ్ళు కొని ఏడ్చేలా ఉండు. స్నేహం అంటే నిజం భుజంపై చేయి వేసి మాట్లాడటం కాదు. కష్ట సమయాల్లో భుజం తట్టి నేనుండాను అని ధైర్యం చెప్పేవారే. అది డబ్బులు లేదా ఏ అవసరాలతో అయినా సరే. డబ్బున్న వాళ్ళే స్నేహం చేయాలి అని రూలేమీ లేదు. కాబట్టి ఎలాంటి స్నేహితులను ఎంచుకోవాలన్నది నీ మనసుకే వదిలేస్తున్నాము. బంగారం ఎప్పుడు కూడా కొత్తదే బాగుంటుంది. బియ్యం మాత్రం పాతదైతేనే బాగుంటాయి. కానీ ఆకలి తీర్చేది బంగారం కాదు, బియ్యంతో వండిన అన్నమే. కొత్త పరిచయాలు మొదట్లో బాగుంటాయి, కానీ పాత బంధాలే బలంగా ఉంటాయి. ఎప్పుడు కూడా మన కష్టాలను అర్థం చేసుకుని అలాగే తీర్చేవి కొత్త పరిచయాలు కావు, పాతికేళ్ల స్నేహాలు, పాతుకుపోయిన బంధాలు. కొన్ని పరిచయాల కోసం కొందరిని మర్చిపోవద్దు. అపురూపమైన బంధాలను ఎప్పటికీ వదులుకోవద్దు. నిజాయితీతో గడిస్తున్న ఆస్తులు అంతస్తులను ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, కానీ ఆత్మ సంతృప్తి మాత్రం తప్పకుండా ఇస్తుంది. అది విలువ కట్టలేనిది.
నువ్వు గెలవాలంటే ఎప్పుడో ఒకప్పుడు ఓడాల్సిందే. వేట మొదలుపెట్టు, సింహం కూడా 2 అడుగులు వెనక్కి వేస్తుంది. పంజా విసరాలంటే వెనక్కి అడుగు తప్పదు. గెలుపు కోసం ఎప్పుడో ఒకప్పుడు ఓటమి మాత్రం తప్పదు. ఓటమి నీదే, వేట నీదే, అంతిమంగా గెలుపు కూడా నీదేగా ఉండాలి. కాబట్టి నీకు ఏదైనా సాధించాలి అంటే భయం మాని ముందడుగు వేయటం నేర్చుకో. నీ గమ్యాన్ని చేరుకో, నీ లక్ష్యాన్ని మీద గురిపెట్టు. తప్పకుండా విజయం నీ సొంతమవుతుంది. విన్నారు కదండి, ఈ సూక్తులు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.